నేడు ఒంటిమిట్ట మండలం రాచపల్లి గ్రామ సచివాలయం నుండి స్వచ్ఛ హాయ్ సేవ రెండు వేల ఇరవై నాలుగు పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుతామని ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ గా సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటామని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా స్వచ్ఛ భారత్ గా సహకరిస్తానని గ్రామ సచివాలయం నుండి రాచపల్లి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. రాచపల్లి బస్టాండ్ నందు మానవహారంగా ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ ప్రతి మానవుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఉపాధ్యాయుడు నరసింహమూర్తి అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, సర్పంచ్ ప్రతినిధి, పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున, ఉపాధి హామీ field assistant K Ramachandra, revenue village assistant Srinivasulu, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, పరిశుభ్రత బాట.
చెత్త వేయకు,
కలుషిత నీరు త్రాగవద్దు, రోగాలను కొని తెచ్చుకోవద్దు. కలుషిత నీరు త్రాగవద్దు, రోగాలను కొని తెచ్చుకోవద్దు. పరిశుభ్రత బాట, ఒకటే మాట, పరిశుభ్రత బాట. కలుషిత నీరు త్రాగవద్దు, రోగాలను కొని తెచ్చుకోవద్దు. కలుషిత నీరు త్రాగవద్దు, రోగాలను కొని తెచ్చుకోవద్దు. తిండికెందుకు తొందర, సబ్బుతో చెయ్యి కడుగు ముందర.
చెయ్యకు రొచ్చు, చెత్త వేయకు, పాపము చేయకు. ఒకటే మాట, పరిశుభ్రత బాట. కలుషిత నీరు తాగవద్దు, రోగాలను కొని తెచ్చుకోవద్దు. తిండికెందుకు తొందర, సబ్బుతో చేయి కడుగు ముందర. ఓకే, చెయ్యకు రొచ్చు, చెత్త వేయకు, పాపము చేయకు. ఒకటే మాట, పరిశుభ్రత బాట. కలుషిత నీరు తాగవద్దు, రోగాలను కొని తెచ్చుకోవద్దు. తిండికెందుకు తొందర, సబ్బుతో చేయి కడుగు ముందర. ఓకే.
కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకుని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్ర చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
సారీ బాబా, డిలీట్ చేయి. తీస్తున్నా ఫార్వర్డ్దే. చేస్తానవా?
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగే పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ.